Breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ సచివాలయానికి పోలీసులు భారీ భద్రతా ఏర్పాటు చేశారు. విజయవాడలో మావోయిస్టులు రెక్కి నిర్వహించి భారీ సంఖ్యలో అరెస్టు కావడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు సతీమణి నారా భువనేశ్వరి కుప్పం పర్యటనలో మా కుటుంబానికి ప్రాణహాని ఉందని చేసిన కీలక వ్యాఖ్యలు కూడా పోలీసుల అలర్ట్కి కారణమని ఊహాగానాలు వస్తున్నాయి. మావోయిస్టు కీలక నేతలు హిడ్మా సహా భారీ సంఖ్యలో ఎన్కౌంటర్ కావడం, మరికొంత నక్సల్స్ కూడా పోలీసుల అదుపులో ఉన్నట్లు లీకులు వస్తుండటం, పోలీసులు ఖండిస్తుండడం హాట్ టాపిక్ అవుతుంది. రాష్ట్ర పాలనకు కీలకమైన సచివాలయంలో పోలీసులు టైట్ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. అమరావతి సచివాలయానికి వచ్చే పోయి ప్రతి ఒక్కరి కదలికను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్.
ఏదైతే ఇటీవలే ఏపీలో ఎన్నడూ లేని విధంగా అయితే కనుక మావోయిస్టులను అయితే అదుపులో తీసుకోవడం, దీనికి సంబంధించి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కీలకమైనటువంటి ప్రాంతాల్లో అయితే హై అలర్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా ఏపీ రాష్ట్ర సచివాలయంలో చూసుకున్నట్లయితే కనుక ఏదైతే సచివాలయానికి వచ్చేటువంటి ప్రతి వాహనాన్ని అయితే కనుక క్షుణ్ణంగా పరిశీలించడం కూడా జరుగుతూ ఉంది. ఇటు ఆ వెహికల్ ఎవరెవరు వస్తున్నారు ఏంటైతే పర్మిషన్ ఉంటేనే మాత్రం ఇటు లోపలికి అలౌ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే ప్రధానంగా 50 మంది మావోయిస్టులతో పాటు అదేవిధంగా వెపన్స్ సైతం స్వాధీనం చేసుకోవడం, అదేవిధంగా హిడ్మా హతం అనంతరం కూడా ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఇటు ఎయిర్పోర్ట్లు కావచ్చు, అదేవిధంగా ఇటు రాష్ట్ర సచివాలయంలో, ఎందుకంటే ఇటు ఈ రోజు చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర సచివాలయంలో సీఎం chandrababu నాయుడు సమీక్షలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఎవరైతే ఇటు సచివాలయానికి వస్తున్నటువంటి విఐపీల కార్లు కావచ్చు, అదేవిధంగా క్షుణ్ణంగా పరిశీలించడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా నారా భువనేశ్వరి ఒక ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలో ఏదైతే ఉందో ఆ నేపథ్యంలో కూడా ఇటు సీఎం chandrababu నాయుడు సరౌండింగ్స్ ఇంటి వచ్చే దారి కావచ్చు, అదేవిధంగా సెక్రటరీకి వచ్చే రహదారి కావచ్చు, వీటన్నిటిలో కూడా పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడంతో పాటు ఇక సెక్రటరియట్ లో ఎస్పీఎఫ్ బృందం అయితే పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క వాహనాంతో పాటు వారికి సంబంధించినటువంటి ఐడి కార్డులను సైతం కూడా క్షుణ్ణంగా పరిశీలించి లోపలికి అయితే కనుక ఎలవ్ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఇక ఆ మావోయిస్టులకి ఇప్పటికే ఒక డెడ్ లైన్ అనేది కూడా ప్రకటించడం జరుగుతోంది. ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ లడ్డా ఇచ్చినటువంటి డెడ్ లైన్ లోపు మావోయిస్టులు లొంగిపోవాలంటూ కూడా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా చూసుకున్నట్లయితే కనుక ఏపీ హై అలర్ట్ అనేది కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉన్నాయి. Shalini.
Right, thank you Santosh.
ఒక త్యాగం చేస్తాంది. I have to tell you, we are facing lot of threats, but that doesn't matter to my family. At the end, మా ఫ్యామిలీకి మన రాష్ట్రం అనేది చాలా ముఖ్యం. So at the same time, all you youngsters, students.